కొత్తకోట మండలము మీరాస్పల్లి గ్రామ పరిధిలోని ఇషాన్ ట్రేడర్, పానగల్ మండలం మహమ్మదాపూర్లో మీనాక్షి వుడ్ ప్రొడక్షన్, వనపర్తి పట్టణంలో కేదార్నాథ్ రైస్ మిల్, పొన్గల్ మండల పరిధిలోని ఇషాన్ ఆగ్రో, పరమేశ్వర రైస్ మిల్లులపై గత నెలలో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు కేసు బుక్ చేశారు. కేంద్ర ఆహార సంస్థకు బియ్యం చేసి ఇవ్వడానికి ఇచ్చిన వరి బస్తాలు సకాలంలో ఇవ్వకపోవడమే కాకుండా అధికారులు పరిశీలించగా ఇచ్చిన వరి బస్తాలకు నిల్వ ఉన్న బస్తాల మధ్య తేడా ఉన్నట్లు గుర్తించారు.
ఈశాన్ అగ్రోటెక్ ఇండస్ట్రీస్ ఈ రైస్ మిల్లు కూడా ఇంతకుముందు వడ్లు సిఎంఆర్ డెలివరీ చేయడానికి ఇచ్చినాము. కానీ వాళ్ళు సమయంలో సిఎంఆర్ పెట్టకపోతే రైస్ మిల్లు తనిఖీ చేయడానికి వచ్చాము హైదరాబాద్ నుంచి. ఇది Meenakshi food products rice mill. వీళ్ళు ఇచ్చిన ప్యాడీకి సిఎంఆర్ డిఫాల్ట్ అవ్వడం వల్ల ఇన్స్పెక్షన్ కోసం ఈరోజు వచ్చినాం.